స్థానిక సంస్థల్లో BCలకు 42% రిజర్వేషన్లు కల్పించే అంశం తెరపైకి వచ్చినప్పటి నుంచి రాజకీయంగా BCలకు ప్రాధాన్యం పెరుగుతూ వస్తోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మహబూబ్ నగర్ కార్పొరేషన్ 18 మున్సిపాలిటీల్లో 1574 మంది అభ్యర్థులు పోటీలో ఉండగా వారిలో అత్యధికంగా 939 మంది BCలు పోటీ పడుతున్నారు. ఉమ్మడి జిల్లా అభ్యర్థుల్లో 60శాతానికి పైగా BCలే పోటీదారులుగా ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో మహబూబ్నగర్ కార్పొరేషన్ మేయర్ పదవి సహా ఆత్మకూరు, కొత్తకోట, కొల్లాపూర్, అచ్చంపేట, నాగర్ కర్నూల్ మున్సిపల్ చైర్మన్ స్థానాలు బీసీ మహిళలకు దక్కాయి. ఇవే కాకుండా ఐజా, అలంపూర్, వడ్డేపల్లి, మద్దూరు బీసీ జనరల్కు కేటాయించారు. అంటే 18 మున్సిపాలిటీలో 9 చైర్మన్ పదవులు బీసీలకే దక్కాయి. అందుకే ఎక్కువ మంది బీసీ అభ్యర్థులు బీసీలకు కేటాయించిన వార్డుల నుంచి కాకుండా రిజర్వేషన్లు లేని వార్డుల్లోంచి సైతం బరిలో నిలిచి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మహబూబ్నగర్ కార్పొరేషన్ మేయర్ పదవిని బీసీ మహిళకు కేటాయించగా జనరల్ మహిళ జనరల్కు కేటాయించిన డివిజన్ల నుంచి 74 మంది బీసీ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జనరల్కు కేటాయించిన వార్డుల్లో 348 మంది పోటీ పడితే అందులో బీసీలే 190 మంది ఉన్నారు. జనరల్ మహిళకు కేటాయించిన వార్డుల్లోనూ 430 మంది పోటీ పడుతుండగా వారిలో 258 మంది బీసీలే. రిజర్వేషన్లు లేకపోయినా ఎక్కువ స్థానాల్లో బరిలో దిగి పోటీ పడుతున్న బీసీలు ఆ స్థాయిలో కార్పొరేటర్, కౌన్సిలర్ పదవులు కూడా దక్కించుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిందే.